మా తాతకే లాస్ట్ పెద్ద పెద్దోడని ఇటేసిండు.
రాడు నాదే, ఇసుక నాదే. ఆ రాడు మూడు నెలలు తడిచిపోతాను. మూడు నెలల నుంచి తడుతుంది ఒకటే.
ఇగో ఇప్పుడు మా బాబాయ్లకు
నా గ్రామం నల్గొండ సారు. మాది తాతమ్మ సంపాదించిన భూమి ఐదు గుంటల భూమి.
పేరు చెప్పు, నీ పేరు చెప్పు.
ఐదు గుంటలకి వెళ్ళి మా అన్న మూడు మూడు గుంటలు అమ్ముకున్నాడు. రెండు రెండు గుంటలు నాకు ఉన్న కాడి చాలని సంతోషపడ్డా. ఇప్పుడు ముప్పై ఏళ్ళ కాంచెలు ఓపికతో ఉన్నా. ఇగో ఇన్ని రోజుల కాంచెలు నా నాదే భూమి అని నేను అతను తిరుగుతానా. ఇగో కనిరౌతు కూడా ఉన్నది. నాలుగు సార్లు కొలిపించిళ్ళు పెద్ద మనుషులు. నెలల కింద నేను పొక్కలు తీసుకున్నా సారు, ఇల్లు కట్టుకుంటామని పొక్కలు తీసుకున్నా.
దేనికి?
వాళ్ళు తెలందాక తెలందాకనే కూడి పెళ్ళు. ఇగో ఇది నా గోస, ఇది మీరు ఏమున్నా అధికారం మాకు సహాయపడి చేయాలి.
ఇక రోజు తిట్టుడే మమ్మల్ని.
నా పేరు రజాక్ సార్. మా డాడీ పేరు జినక కుమ్రయ్య, మా మమ్మీ పేరు జినక రాజమ్మ. మేమిద్దరం అన్నదమ్ములం సార్. మేము హైదరాబాద్లో ఉంటాం సార్. మేము బతుకు పోయినాము.
ఆడోలేరా మొత్తం?
ఆడోళ్ళు ఉన్నారు.
ఆడోళ్ళు మాకు ఇద్దరు అక్కలు సార్. అందరి మ్యారేజ్లు అయిపోయినాయి సార్. మేము గత ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి ఈ ల్యాండ్ మాదే సార్. అప్పటి నుంచి మేము బర్రెలు కట్టేసేది, పెంట పూసేది అన్నీ ఇక్కడనే చేసేది సార్. గత ఇప్పుడు మూడు నెలల కింద మేము ఇల్లు కట్టుకుందామని పిల్లర్లు పొక్కలు తీసుకున్నాం సార్. తొమ్మిది పిల్లర్ పొక్కలు పిల్లర్ పొక్కలు తీసుకున్నాక రెండు రోజుల తర్వాత వచ్చి పిల్లర్ పొక్కలు తీసుకుని నైట్ పన్నెండు గంటలకు వచ్చి తాగేసి వచ్చి ఒక ఇరవై మంది వచ్చి కూడిపేసింది సార్. ఈ ల్యాండ్ ప్రస్తుతానికి మాదే సార్. ఇది కావాల్సుకొని కమిటీల గురించి కమిటీలు అక్కడ సార్. కమిటీలకి ఇదేదో ప్లాన్ చేసి దొబ్బుదామని ప్లాన్ చేసింది అంతే తప్పించి ఏం లేదు సార్. మా ల్యాండ్ మాకు ఉన్నదని ఊరు అందరికీ తెలుసు సార్, వాళ్ళకు కూడా. కాకపోతే ఏంటంటే ఈ అడ్వకేట్ తోటి కూడా నోటీసు పంపించినాం సార్. నోటీసు పంపిస్తే నైట్ పన్నెండు పది గంటలకు అడ్వకేట్ ఫోన్ చేసి ఇక్కడ నేను ఎంఆర్పిఎస్ లీడర్ను నేను అని బెదిరిస్తానట అడ్వకేట్ సార్ను. అడ్వకేట్ సార్ కూడా నాకు వాట్సాప్ అది రికార్డింగ్ పంపించిండు. కూడా మనం మా అమ్మని గిట్ల మేము హైదరాబాద్లో ఉన్న చూసి మొన్న కొట్టిల్లు సార్. కొడితే ఇక కనీళ్ళు చైన్ వస్తుంది అని మెడల్ వస్తుంది అంటే హాస్పిటల్కి పంపని చెప్పినాము. మేము ఆ రోజు రాలేదు, మాకు డ్యూటీ చేసుకుంటే మాకు లీవ్ అయ్యినందుకు. మళ్ళీ వచ్చే వరకు చూసే వరకు ఇవన్నీ పలిగిపోయి ఉన్నాయి సార్. మొత్తం గుడిసె గిడిసె అన్ని గుల్ల కొట్టేసింది సార్. అయితే మా బాబాయిల ఇళ్ళకు ఈ ముగ్గురు మా బాబాయిల లైన్గా మా ఇండ్లే సార్. మా బాబాయిలే మా బాబాయిల లైన్లో ఇల్లు అంటే మా బాబాయిల ఇంటికి పోయి మేము మాట్లాడితే వాళ్ళకి యాభై వేలు దండగేస్తా అన్నారు.
ఇటు ఇటు చూసుకో చెప్పు.
మేము ఎవరితోటి మాట్లాడినా కుల బహిష్కారం చేస్తా అన్నారు మమ్మల్ని. ఇక్కడ ఉండకుండా చేయాలా వీళ్ళని అన్నట్టుగా వాళ్ళు అది చేస్తున్నారు సార్. సార్ మాకు ఇల్లు చిన్నగా ఉంది సార్. మా తమ్ముడు మాకు మాకు చిన్నగా అంటే ఒక నలభై గజాలు ముప్పై గజాల్లో ఇల్లు ఉన్నాయి సార్. మా తమ్ముడు వస్తే మేము వస్తలే, నేను వస్తే మా తమ్ముడు వస్తలేదు సార్. మాకు పండుకోనికి ఇబ్బంది అవుతుంది. మా గవర్నమెంట్ తరపున కూడా ఇల్లు వస్తుందేమో అని మేము అప్లై చేసుకున్నాం సార్. అప్లై చేసుకున్నాం కూడా వచ్చినా కూడా కడి చేసింది అని అన్నారు, మాకు తెలియదు.
వచ్చింది ఇల్లు వస్తే తీసేసి
అయితే ఇల్లు మా సొంత నిర్ణయంతో అయినా ఎట్లా అట్లా చేసుకొని ఇల్లే కట్టుకుందామని మేము అనుకున్నాం సార్. మేము మా భూమిలో మేమే ఉంటాం సార్, వాళ్ళు వేరే దగ్గర ఇస్తానంటారు సార్.
మేము వేరే జాగాలకైతే అయితే మేము పోము సార్. మా జాగాలో మేము మమ్మల్ని బొంద పెట్టినా చంపినా మమ్మల్ని కుల బహిష్కరణ చేస్తానని ఇదే అంటాం సార్. ఊరికే మా అమ్మ ఏడు ఉంటుంది, మా డాడీ ఉంటాడు, పోతుంటే వస్తుంటే గలీజ్గా మాటలు తిడతాను సార్.